NDAకూటమిలోని పార్టీనాయకులు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా తేవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం పాల్ విజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. మంగళవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా రావటం వలన పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించాలని కోరారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కు రాజధానిగా అమరావతిని కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని అన్నారు. గత ప్రభుత్వాల మాదిరిగా నిర్లక్ష్యం వహిస్తే ప్రజలు మీకు కూడా అదే గతి పట్టిస్తారని హెచ్చరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిటీ ప్రధాన కార్యదర్శి దేవరపల్లి బాలస్వామి పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వాన భారత్ జోడో యాత్ర అనంతరం కాంగ్రెస్ పార్టీ బలోపేతమైనటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ విధానాల ద్వారా ఈ దేశం పురోభివృద్ధి సాధిస్తుంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించేది రాజీవ్ గాంధీ గారి కుమారుడు రాహుల్ గాంధీ అనేటటువంటిది అందరిలో ఉన్నటువంటి ఆలోచన. రైతులు, కార్మికులు, బడుగు బలహీన వర్గాలు ఎవరినైనా ఉద్ధరించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నా ఆలోచన, ప్రజల ఆలోచన కూడా. అయితే రేపటి దినాన నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఒక డిమాండ్. మరి గత కాలంలో 2014లో కూటమి బీజేపీని కలుపుకొని అధికారంలోకి వచ్చింది కాబట్టి మరి యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మీరు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే 5 సంవత్సరాలు కాలక్షేపం చేసి వెళ్ళిపోయారో మీరు కూడా అదే విధంగా కాలక్షేపం చేసి దిగిపోతారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధించి పెడతారా అనేటటువంటి దాని మీద కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు మరి ఆశావాహులు ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో రేపు వచ్చేటటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి మేము ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటించుకోవాల్సినటువంటి అవసరత కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ కన్నా సీనియర్ పొలిటీషియన్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. అంతేకాదు మరి స్టీల్ ప్లాంట్ యొక్క ప్రైవేటైజేషన్ కూడా అడ్డుకొని ఈ స్టీల్ ప్లాంట్ ని, విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, జనసేన అధినేత పవన్ కాదు. మాకు ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా కావాలని రేపు నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇది మీరు సాధించి తీరాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రానికి. మీరు చరితార్థులు కావాలంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేసి మీరు అందరూ కూడా ఏక మనసుతో ఇది సాధించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.